అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ పాలక్ అండి. నేనైతే ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటేను చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. రెస్టారెంట్ ఫ్లేవర్ అండ్ టేస్టీ తోటి మనం పెద్దగా కష్టపడాల్సిన పని ఏం లేదండి. ఒక్క 10 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నీ ఉంటేను. ఏంటి కలర్ మారింది అనుకుంటున్నారా? ఇది నేను పాలకూర అయితేను రుబ్బి పక్కన పెట్టుకున్నానండి కొద్దిగా. అదైతే కలిపేసేయమంటేనే ఇందులో కలిపేసాను. ఈ కలరే బాగుంది కదా, గ్రీన్ కలర్ గాను. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను పాలకూర ఒక చిన్న కట్ట అయితే తీసుకున్నానండి. పన్నీర్ అయితేను ఇంట్లోదేనండి. పాలు ఎప్పుడన్నా ఇరిగిపోయినప్పుడు అవన్నీ ఒక గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేస్తానండి. వాటర్ అంతా వడగట్టేసి దాన్ని అవసరమైనప్పుడు ముక్కలుగా కట్ చేసుకుంటాను అనమాట. ఇలాగ పీసెస్ లాగా అయితే వస్తుంది. ఈ కర్రీకి అయితేనే మనకి 2 చిన్నులపాయ రెబ్బలు, ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క చాలండి, ఇంకా ఎక్కువ అవసరం లేదు. 2 ఎండుమిర్చి, కొద్దిగా పెరుగు, ఉల్లిపాయ సగం అయితే సరిపోద్దండి. ఒక గుప్పుడు జీడిపప్పు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు పాలకూర ఉడికించుకోవటం కోసం మనం వాటర్ అయితేనే మరిగించుకుందామండి. ఈ వాటర్ మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు పాలకూరని మనం శుభ్రంగా ముందుగానే కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఈ పాలకూర అయితేనే ఇప్పుడు ఇందులో పెట్టేద్దాము. వాటర్లో మూత అయితే వేయొద్దండి. ఆకుకూర ఉడికించేటప్పుడు అంటే మూత వేస్తేను కలర్ అన్నది బ్లాక్గా వచ్చేసిద్ది అంటండి. మూత పెట్టకుండానే వండాలంట ఆకుకూరలు ఎప్పుడైనా కానీ. ఇందులో కొద్దిగా షుగర్ యాడ్ చేస్తేనండి ఇంకా మరింత కలర్ అన్నది రెట్టింపు అవుతుంది అంటండి. కలర్ అన్నది ఎక్కడ మారకుండా ఉంటుందంట. ఇప్పుడు ఆకుకూరని ఒక 2 నిమిషాల్లో అయితే చక్కగా ఉడికిపోయింది కదండి. తీసేసి చన్నీళ్ళల్లో అయితే వేసేద్దామండి. వేరే గిన్నెలోకి తీసుకొని వెంటనే మామూలు నార్మల్ వాటర్ వేసేసినా పర్లేదు, కూల్ వాటర్ వేసినా పర్లేదండి. కానీ కలర్ అన్నది మారకుండా ఉంటుంది. పాలకూర అన్నది కొంచెం ఒకలాంటి వాసన అన్నది వస్తుంది కదా, ఆ వాసన అన్నది రాకుండా ఉంటుంది అనమాట ఇలా చేయటం వల్ల. ఇప్పుడు ఈ వాటర్ అంతా వడగట్టేసేసి మనం మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ అయితే పట్టుకుందామండి. నేను జీడిపప్పు పచ్చిదే వేసానండి ఇందులో. మీకు నచ్చితే కనుక వేయించుకొని వేయండి. పచ్చి జీడిపప్పు వేయటాన గ్రేవీ అన్నది చక్కగా వస్తుందండి. కర్రీ కన్సిస్టెన్సీ ఎక్కడ వాటర్ అన్నది తేలకుండా ఉంటుందన్నమాట. అదే వేయించింది వేస్తేను దేనికి అది విడిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ బటర్ అయితే వేసి సోంపు అయితే వేసుకున్నానండి. మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ రావాలంటేను బటర్ అను సోంపు అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అయితే వేసి అల్లం చిన్నులపాయ కూడా వేసేసి వేయించుకుందామండి. ఇవన్నీ వేగిపోతున్నాయి అనగా ఎండుమిర్చి వేసి, ఎండుమిర్చి కూడా వేగాక మనం ఉల్లి తరుగు అన్నది ఉంది కదా, ఆ ఉల్లి తరుగు కూడా వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసేసి వేయించుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ చక్కగా మగ్గిపోవాలండి బాగాను. మగ్గి పైన ఎర్రగా అన్నది వస్తుంది కదా, మరి మాడకూడదండి, మాడితేనే చేదన్నది వచ్చింది కదా. చూసారు కదా చక్కగా ఉడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత వీటిని కూడా చక్కగా మిక్సీ అయితే మెత్తగాను పట్టేసేసుకుందాము. చల్లారిన తర్వాతే మిక్సీ పట్టండి, లేదంటే ఒకలాంటి కౌరాసంలాగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా మీకు మెత్తగా మరీ మెత్తగా పట్టడం ఇష్టం లేకపోతే కొంచెం బరగ్గా కూడా పట్టుకోవచ్చండి, బాగానే ఉంటుంది. కానీ ఈ పాలక్ పన్నీర్కి మెత్తగా పడితేనే బాగుంటుంది అనమాట. అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ బటర్ అయితే వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టాం కదండి ఉల్లిపాయ అవన్నీ అల్లం అవి అయితే వేసేసి వేయించుకుందామండి ఆ పేస్టు. ఇప్పుడు బటర్లో మీకు కనుక నచ్చితేనే చెక్క లవంగాను బిర్యానీ ఆకైతే వేసానండి నేను. లేదంటే ఇవన్నీ స్కిప్ చేసేసి కొద్దిగా గరం మసాలా ఆఖరిగా వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే గరం మసాలా వేయలేదండి, ఈ కర్రీ ఫ్లేవర్ని తినేసిద్ది కదా, అదే ఉంటుంది, డామినేట్ చేసిద్ది ఆ ఫ్లేవర్ అన్నది. అందుకని నేనైతే ఇలా ఆయిల్ అయితే వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టాం కదా అల్లం చిన్నులపాయ పేస్ట్, అదైతే వేసేసి లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందామండి. వాటర్ ఏమైనా అవసరం అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, ఉడకాలి కదా కర్రీ అన్నది. ఈ మసాలా ఉడకపోతేనే మళ్ళీ ఒకలాంటి వాసన అన్నది వచ్చింది కూర అన్నది. చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలండి. మరీ ఎక్కువగా ఒకేసారి మాకంటే వాటర్ అన్నది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి అవసరమైనప్పుడు. ఇప్పుడు కదపకుండా అలా ఉంచేస్తే చూసారు కదా బటర్ అన్నది మొత్తం పైకి తేలుతుంది కదా కరిగి. ఇప్పుడు మసాలా ఉడికిపోయింది కదండి. ఇందులో మనం పాలకూర మిక్సీ పట్టాం కదా ఇందాక, ఆ పాలకూర పేస్ట్ అయితే వేసేద్దామండి. చూసారు కదా కలర్ అన్నది ఎక్కడ మారకుండా గ్రీన్ కలర్లో అలాగే ఉంది. ఇప్పుడు ఈ పేస్ట్ వేస్తా కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. ఇందాకట్లాగే కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటా కలిగి పెట్టుకుందామండి అడుగు అంటకుండాను. మనం ఇందాక ఉడికించాం కాబట్టి మనకి ఎక్కడ పెద్దగా టైం అన్నది పట్టదండి. చాలా సింపుల్గా ఒక 5 మినిట్స్లో అయితే ప్రిపేర్ అయిపోద్ది. రోటీలోకి కానీ పుల్కాల్లోకి కానీ బటర్ నాన్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అన్నది. మనకు అందరికీ తెలిసిందే కదా, ఈ మధ్య రెస్టారెంట్లో ఎక్కడికి వెళ్ళినా కానీ పాలక్ పన్నీర్ అన్నది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అన్నది వేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటేను బటర్లో కూడా సాల్ట్ ఉంటుంది కదండి. అది కాక ఆకుకూరలకి కొద్దిగా వేసినా కానీ ఎక్కువైపోయినట్టు ఉంటుంది సాల్ట్ అన్నది, అందుకని చూసేసుకోండి. నేను కల్లుప్పు అయితే యాడ్ చేశాను ఈ రెసిపీకి. చక్కగా చూసారు కదా ఉడికిపోయింది, పచ్చి వాసన అంతా పోయి చక్కగా మసాలాలును పాలకూర అన్నది చక్కగా మిక్స్ అయిపోయి మంచి వాసన వస్తూ ఉంటుంది అనమాట ఉడికిపోయినప్పుడు. అడుగంటకుండా చూసుకోండి చక్కగాను. ఇప్పుడు ఇందులో మనం పెరుగు అయితే యాడ్ చేసేసుకుందామండి.
మీకు పెరుగు ఇష్టం లేకపోతేను టమాటాలు వేసుకోవచ్చండి, లేదంటేను పాల మీద మేగడ ఉంటుంది కదా, అది కూడా మిక్సీ పట్టేసి వేసుకోవచ్చండి. పాలకూరను టమాటా కాంబినేషన్లో తినకూడదు అంటారు కదా, నేను పులుపు కోసమని పెరుగు అయితే యాడ్ చేశానండి. పెరుగు వేసిన వెంటనే మొత్తం కలిగి పెట్టేసుకొని పెరుగును కూడా చిలికేయండి. అలాగే వేసేస్తే గడ్డల గడ్డలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పన్నీర్ కూడా యాడ్ చేసేసుకొని కలిగి పెట్టుకుందామండి ఒకసారి. పన్నీర్ యాడ్ చేశాక మరీ గబగబా తిప్పమాకండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక బటర్ అయితే వేద్దామండి. బటర్ క్యూబ్ ఒకటి అయితే వేసానండి ఇందులో. బటర్ కొంచెం ఎక్కువగా వేయటానికి బాగుంటుందండి ఈ కర్రీకి అయితేను. మనం గబగబా తిప్పేస్తేనండి పన్నీర్ అన్నది కరిగిపోద్దండి ఎక్కువసేపు ఉడికించినా తిప్పినా కానీ. అందుకని ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఈ పన్నీరు వేసిన తర్వాత కొద్దిగా ఈ ఆకుకూర మసాలాలు ఇవన్నీ పట్టినాయి అనగా ఇంకా మనం కొద్దిగా బటర్ అన్నది యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. ఇంకా అంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ అన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తానండి. మీరైతే ఎలా ప్రిపేర్ చేస్తారో, ఆకుకూరని ఎలా ఉడికిస్తారో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే కనుక నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ అయితే మీకు బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం వల్ల మరిన్ని నోటిఫికేషన్ అయితే మీకు వచ్చిద్దండి. నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. Thanks for watching.